వాళ్ళ ఆకలి తీర్చుకోవడానికి ఆ రోజు వారి పిల్లలు వండుకొని తింటే, ఈరోజు మనుషులు ఎలా అయిపోయారు తెలుసా? ఈరోజేమో వారి శారీరక సుఖాల కోసం, లేకపోతే వారి కోరికలు తీర్చుకోవడం కోసం, లేదా భర్త మీద ఉన్న కోపంతోనో కుటుంబాల్లో ఉన్నటువంటి సమస్యలతోనో సొంత పిల్లలు ఈ రోజుల్లో కూడా ఆ రోజుల్లో లాంటి మనుషుల వలె చంపుతున్నారు. నిజమా? చంపుతున్నారా ప్రియులరా? అవునండి. ఆ రోజు ఆహారం కోసం చంపితే ఈరోజు మనుషులు దేనికోసం చంపుతున్నారు తెలుసా? ఒకసారి ఈ న్యూస్ మీరు చూడండి ప్రియులరా. ఏముంది చదవండి నాకు ఒకసారి, అందరూ చూడండి ఒకసారి. చదవడం లేదని అంటే ఆ రోజు ఇలాంటి తల్లిదండ్రులు ఇప్పుడెవరు ఉంటారండి, అంత క్రూరంగా ఈరోజు ఉంటారా అని మనం అనుకుంటాం. ఎందుకంటే మనం మంచి వాళ్ళం, మనం ఎవరిని ఇలాంటి వారిని చూసి ఉండం మన చుట్టుపక్కల కూడా. కాబట్టి మనం ఏమనుకుంటామంటే ఇలాంటి వారు సమాజంలో ఎట్లుంటారు, సరే ఆ రోజుల్లో అంటే ఇస్రాయేల్ రాజుల కాలంలో అలా ఉన్నారనుకుందాం, ఈ రోజుల్లో అలాంటి మనుషులు ఉండరు అని ఒకవేళ మనం భావిస్తే అది పొరపాటు. ఈ రోజుల్లో కూడా సొంత పిల్లల్ని చంపేవారు ఉన్నారంటే ఉన్నారు. ఉదాహరణకి మీరు ఈ న్యూస్ చూడండి, చదవడం లేదని చంపేశాడు. ఎలా చంపేశాడట? బకెట్లోని, చదవండి మీరు చదవండి, బకెట్లోని నీళ్ళలో ముంచి ఇద్దరి కుమారుల. ఏమండి పిల్లలు కదండి, సొంత ఏమండి పక్కల ఎవరో చిన్న మనకు సంబంధం లేకపోయినా ఎక్కడో ఒక చిన్న బిడ్డను చూడగానే ఏడుస్తూ ఉంటే అయ్యో అని చెప్పి ఎత్తుకొని ముద్దు పెట్టుకుంటాం, లేకపోతే వాళ్ళ తల్లి ఎక్కడుందా అని చెప్పి మనం ఏం చేస్తాం, అప్పగించడానికి ప్రయత్నిస్తాం. అప్పుడప్పుడు వాట్సాప్లో కానీ న్యూస్ పేపర్లో కానీ మనం ఏదైనా కొన్ని వార్తలు చూస్తుంటాం. ఏంటంటే పలానా జాతరలో ఈ పాప తప్పిపోయింది, లేకపోతే ఈ పాపను మరి ఈ రోడ్డు మీద ఫ్లా రైలు ప్లాట్ఫామ్ మీద వదిలేసి వెళ్ళిపోయారు అని ఆ యొక్క ఫోటో తీసి ఆ పేపర్లు వేశారనుకోండి, దాన్ని చూస్తేనే మన మనసు కొన్నిసార్లు ఏమైపోతుంది, చలించి చలించిపోతుంది, బాధపడిపోతుంది. అయ్యో ఏంటి పాపం చిన్న బిడ్డకి ఇంతగా. అలా రోడ్డు యాక్సిడెంట్లు ఎవరైనా తల్లిదండ్రులు ఇద్దరు చచ్చిపోయారు అనుకోండి, ఆ పాప అలా గుక్కపట్టి ఏడుస్తుంది అనుకోండి, ఆ సీన్ చూస్తే కూడా మనం ఎలా ఫీల్ అవుతాం ప్రియులరా? అయ్యో అని చెప్పి చాలా జాలి పడిపోతాము, మనకు కూడా బాధ తన్నుకొస్తుంది. అంటే మనకు సంబంధం లేని పిల్లలు, చిన్న పిల్లల్ని చూస్తేనే మనకు అంత ప్రేమ కలుగుతుందే. కడుపున పుట్టిన ఇద్దరు కుమారులను ఒక తండ్రి ఏం చేశాడు తెలుసా? బకెట్లో నీళ్లు, ఏమంటే ఒకసారి మీరు అక్కడ బాగా చూడండి ప్రియులరా, ఆ బకెట్లలో పిల్లల చేతులు వెనక్కి కట్టేసి ఆ తలలు ఆ బకెట్ నిండా నీళ్లు పెట్టేసి ఆ తలలు లోపల పెట్టి అలా అదిమి పట్టాడండి అలా గట్టిగా. ఆ పిల్లలు అందులో ఊపిరాడక కొట్టుకొని కొట్టుకొని గిలగిలా గిలగిలా కొట్టుకొని చచ్చిపోయారు. చూడండి ఒకసారి ఆ బొమ్మలో మీకు కనిపిస్తుంది, అలా చేతులు వెనక్కి కట్టేశాడు. కట్టేసి ఆ మోకాళ్ళ మీద పెట్టి ఏమండి ఆ బకెట్లో తలను అద్దాడు, ఊపిరాడక చచ్చిపోయారు చచ్చిపోయారు. ఏం తప్పు చేశారు ఆ పిల్లలు? చదవడం లేదని ఒకసారి ఇప్పుడు చూడండి, హెడ్డింగ్ చూడండి, చదవడం లేదని ఏం పెద్ద నేరం చేశారా పిల్లలు? దొంగతనం ఏమైనా చేశారా? ఇంత చిన్న కారణానికి చదవడం లేదని పిల్లల్ని చంపావా? ఎంత మూర్ఖుడవయ్యా నువ్వు.
ఎంత క్రూరుడవయ్యా నువ్వు! సొంత బిడ్డను ఆ రోజు వండుకొని తిన్నారు, మరి ఈ రోజు మనుషులు ఎలా అయిపోయారు? చదవడం లేదని చంపేస్తావా? మళ్ళీ ఆయన ఏమైనా చదువులేని నిరక్షరాస్యుడా? కాదు, బాగా చదువుకొని ఓఎన్జీసీలో ఒక మంచి ఉద్యోగస్తుడట. చదవండి కొంచెం. పిల్లలు చదువుల్లో వెనకబడ్డారని ఓ తండ్రి ఘాతుకాన్ని కూడగట్టాడు. తన ఇద్దరు కుమారులను చంపి ఆపై తాను ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ దారుణ ఘటన కాకినాడ జిల్లా కేంద్రంలో జరిగింది. అంటే తాను చంపాడు, చివరికి తాను కూడా చచ్చిపోయాడు. చదవడం లేదని చంపేస్తావా అంటే ఎంత అమాయకుడిగా, ఎంత ఉగ్రవాదిగా ఈ తండ్రి మారిపోయాడో ఆలోచించండి. ఏమండి, చదువు చదవకపోతే భవిష్యత్తు ఉండదు మనిషికి? చదువేనా అన్నిటికీ మూలం? చదువు చదవకపోతే భవిష్యత్తు ఉండదా? చదవడం లేదన్న సిల్లీ రీజన్తో చంపేస్తావా? చదువేనా అన్నిటికీ మూలం? ఏమండి, ఈరోజు చదువు చదువుకోనని ఎంతో మంది గొప్ప స్థాయికి ఎదిగారు. మీరు కూడా బాగా వినాలి ఈరోజు. చూడండి, ఎవరు చూసినా చదువు చదువు మంచిదే, చదివించండి, చదివించడం తప్పు కాదు, చదివించండి. అయితే చదువే సర్వస్వం, చదువు చదవకపోతే నీకు భవిష్యత్తు లేదు అన్న భ్రమల్లో మాత్రం మీరు ఉండకండి. ఎందుకంటే చదువు చదువుకోకపోయినా గొప్ప స్థాయికి ఎదిగినటువంటి వారు ఎంతో మంది ఉన్నారు. ఉదాహరణకి ఇక్కడ చదువుకున్న పిల్లలు చాలామంది ఉన్నారు. ఆల్బర్ట్ ఐన్స్టీన్ మీకు తెలుసు, ఎవరైనా? ఆల్బర్ట్ ఐన్స్టీన్ ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ వ్యక్తి మరి గొప్ప భౌతిక శాస్త్రవేత్త. ఏమండి, ఈయన ఒక గొప్ప శాస్త్రవేత్త ప్రియులరా. మరి ఈయనేమో చదువులో అంత పెద్ద, ఆ యొక్క ఏజ్లో అంత పెద్ద మహాజ్ఞానేమే కాదు, చదువులో వెనకబడిన వాడే. చూడండి, ఒకసారి చదువుతాను. ఆల్బర్ట్ ఐన్స్టీన్ ఆలస్యంగా మాట్లాడే నెమ్మదిగా నేర్చుకునేవాడు. అంటే ఆల్బర్ట్ ఐన్స్టీన్ అనే ఈ గొప్ప శాస్త్రవేత్త తన చిన్నప్పుడు సరిగా చదివేవాడు కాదట. ఏదైనా విషయాన్ని నెమ్మదిగా నేర్చుకునేవాడు, చాలా నెమ్మదిగా నేర్చుకునేవాడట. అన్ని కాలాలలోనూ గొప్ప భౌతిక శాస్త్రవేత్తలలో ఒకరైన ఆల్బర్ట్ ఐన్స్టీన్ తన బాల్యంలో నెమ్మదిగా నేర్చుకోవడంలో ఇబ్బంది పడ్డాడు ఇబ్బంది పడ్డాడు. నెమ్మదిగా నేర్చుకునే వారిలో ఒకరిగా అతను ప్రసంగాభివృద్ధిని ఆలస్యం చేసేవాడు మరియు చదవడం నేర్చుకోవడంలో నెమ్మదిగా ఉండేవాడు. అతని ఉపాధ్యాయులు అతన్ని సోమరి అని భావించారు. ఏమని భావించారట? సోమర్రా, నువ్వు చదవరా, నువ్వు నోటి మాంద్యం కలిగిన వాడవరా, నువ్వు బుద్ధిమాంద్యం కలిగిన వాడవరా అని చెప్పి ఆయనను టీచర్లు కూడా తిట్టేవారట. కానీ అలాంటి స్థితిలో నుంచి ఈరోజు ఒక గొప్ప శాస్త్రవేత్తగా ఆల్బర్ట్ ఐన్స్టీన్ ఎదిగాడు అని అంటే, ఏమండి, చదువే చదువు చదవనంత మాత్రాన వారు గొప్ప స్థాయికి ఎదగలేరు అన్న భ్రమ మనము ఆ యొక్క ఆ యొక్క భ్రమల్లో నుంచి, దాంట్లో నుంచి మనం బయటపడాలి ప్రియులరా. మన పిల్లల్ని ఎప్పుడు కూడా చదువు చదువు అని ఒత్తిడి చేయకండి, వారిని భయంకరంగా టార్చర్ పెట్టకండి. ఈరోజు తల్లిదండ్రులు ఎలా ఉంటారంటే, స్కూల్లో వాడు ఐదు ఆరు వరకు చదివి వస్తాడు, మరలా ఇంటికి రాగానే మరలా ఏం చేస్తారు, ఒక హాఫ్ అన్ అవర్ మళ్ళీ తిని తినిపెట్టాలి, మరలా బట్టలు వేయాలి, మరలా ఎక్కడికి పంపించాలి, ట్యూషన్కి పంపించాలి. మరలా వాడు ఎనిమిది తొమ్మిదికి ఇంటికి రాగానే మరలా ఒక రెండు మూడు గంటలు చదవాలి, ఆ తర్వాత నిద్రపోవాలి, మరలా ఉదయాన్నే లేవగానే మరలా ఏడు గంటలకే బస్ ఎక్కించి బడికి. ఏమంటే పిల్లలు ఎలా తయారు చేస్తున్నారంటే మర మనుషుల్లాగా తయారు చేస్తున్నారు. వారిని భయంకరమైన ఒత్తిడికి చిన్న వయసులోనే గురి చేస్తూ ఉన్నారు. దీనివలన పిల్లలు చాలా మానసికంగా వారి యొక్క అభివృద్ధి కుంటుపడిపోతుంది ప్రియులారా. అందరు చదివిన వారే గొప్పవారు కాదు. అంతేకాదండి, ఇంకొక వ్యక్తిని మీకు చూపిస్తాను. ఈ ఈయన మీకు బాగా తెలుసు అనుకుంటా, థామస్ ఆల్వా ఎడిసన్. ఈయన ఏం చేశాడంటే బల్బు కనుక్కున్నాడు. Very good. ఈరోజు ఈ కరెంటు మనం వాడుతున్నామంటే ఈయన చలువే, థామస్ ఆల్వా ఎడిసన్. ఈ ఎడిసన్ అనే ఈ వ్యక్తి ఏమంటే ప్రియులరా, ఈయన కూడా చదువులు ఎలా ఉన్నాడట చూడండి. Most of the great inventions you use today to make your life easier were either invented by Thomas Edison or he contributed to its invention. ఈరోజు మన లైఫ్, మన యొక్క జీవితం ఇంత ఆనందంగా ఇంత ప్రశాంతంగా ఉందని అంటే ఆయన చలవే. ఎందుకంటే బల్బు కనుక్కున్నది థామస్ ఆల్వా ఎడిసన్. ఈయన చిన్నగా ఉన్నప్పుడు ఏం చేసేవాడు తెలుసా? బడికి సరిగా వెళ్ళేవాడు కాదు. న్యూస్ పేపర్లు వేసి బతికాడు. న్యూస్ పేపర్లు బడికి పోరంటే పోయేవాడు కాదు, వాళ్ళ నాన్న మాట వినేవాడు కాదు. ఆ న్యూస్ పేపర్లు వేస్తూ, కాకపోతే ఆయనకు జిజ్ఞాస ఏంటంటే ఏదో ఒకటి సొంతంగా కనుక్కునే, అంటే ప్రయోగాలు చేసే అలవాటు ఎక్కువ, అంటే ప్రకృతిలో చూసి నేర్చుకునే అలవాటు ఆయనకు ఎక్కువ. ఆయన యొక్క ఆ ఆశ, జిజ్ఞాస, అంటే ఏదైనా సరే చూసి నేర్చుకోవాలి, ప్రకృతిని చూసి నేర్చుకోవాలన్న ఈ ఆశే ఆయన ఏం చేసిందని అంటే గొప్ప ఇన్వెంటర్గా మార్చింది. చాలా గొప్ప శాస్త్రవేత్తగా ఎదిగాడు. ఏమన్నా ఆయన కూడా పెద్దగా చదువరేమో కాదు. మరొక వ్యక్తి మీకు చూపిస్తాను. ఎందుకంటే ప్రియులారా, ఈరోజు మనము బాగా ఆలోచించాలి. ఈయన స్టీవ్ జాబ్స్, హెన్రీ ఫోర్డ్. ఈయనైతే చదివే చదవలేదు. ఈ కార్ల కంపెనీకి ఈయన అధినేత. ఈయనకు ఏమంటే ఆరు మంది సంతానం. ఈయన ఈయన తండ్రి గారికి ఆరు మంది సంతానం. ఆ సంతానంలో ఈయన పెద్దవాడు. వీళ్ళ కుటుంబం వ్యవసాయ కుటుంబం, అంటే చాలా పేద కుటుంబం. కాబట్టి ఏం చేశారంటే ఈయనను బడికి పంపించలేదు. ఏం చేశారు, మెకానిక్గా మెకానిక్ షాప్లో పనిచేయడానికి పంపించేవారట. షెడ్ కంటే కనీసం ప్రాథమిక విద్య కూడా పూర్తి చేయలేదు. కానీ అలాంటి వ్యక్తి గొప్ప స్థాయికి ఎదిగాడా లేదా? అందుకే దేవుడు అంటాడు మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం పద్నాలుగవ వచనం, మనుష్యుడు దేశాంతరమునకు పోయి ప్రయాణమై తన దాసులను పిలిచి తన ఆస్తిని వారికి అప్పగించినట్లుండును. ఇక్కడ అంటాడు, అతడు ఒకనికి ఐదు తలాంతులు, ఒకనికి రెండు, ఒకనికి ఒకటి. ఏమంటే పరలోక రాజ్యం ఒక ఉపమానం చెప్తా ఉన్నాడు యేసుక్రీస్తు వారు. దేశాంతరానికి పోతున్నాడట ఒక ఆయన తన ఆస్తిని అప్పగించి తన దాసులకు, అమ్మా వింటున్నారా, దాసునికి అప్పగించి వెళ్ళిపోతున్నాడట. అయితే ముగ్గురు దాసులు ఉన్నారు ఆయన దగ్గర. ఆ ముగ్గురు దాసుల్లో ఏం చేశారు, ఒకనికి ఒకటి, తర్వాత ఐదు తలాంతులు, మరొకనికి రెండు తలాంతులు. అంటే ముగ్గురికి సమానంగా పంచాడా, వేరువేరుగా పంచాడా? వేరు వేరుగా పంచాడు. ఏ ముగ్గురికి సమానంగా పంచొచ్చు కదా, ఒకరికి ఒకటేమో ఒకరికి ఎందుకు ఇవ్వాలి, ఒక తలాంతు ఒకరికి ఎందుకు ఇవ్వాలి, రెండు తలాంతులు ఇంకొకరికి ఎందుకు ఇవ్వాలి, ఐదు తలాంతులు ఇంకొకరికి ఎందుకు ఇవ్వాలి? అందరికి సమానంగా ఇవ్వరా? ఇవ్వడా? ఏం దేవునికి పక్షపాతమా? దేవుడు పక్షపాతం చూపిస్తున్నాడా? కాదు ప్రియులరా. ఆయన అలా ఎందుకు పంచాడు అని అంటే కింద మాట అంట చదవండి. అతడు ఒకనికి ఐదు తలాంతులు, ఒకనికి రెండు, ఒకనికి ఒకటియు ఎవని సామర్థ్యము చొప్పున ఎందుకు అలా ఇచ్చాడు? ఒకనికి ఒకటి, ఒకనికి రెండు, ఒకనికి మూడు, అలా ఎందుకు అలా ఇచ్చాడు అని అంటే ఎవని సామర్థ్యము చొప్పున వానికి. ఎవని సామర్థ్యం అంటే సామర్థ్యం అన్నది ఒకటి ఉంటుంది. ఐదు తలాంతులు దేవుడు ఒకనికి ఇచ్చాడంటే వానికి సామర్థ్యం ఎక్కువ, నేర్చుకునే సామర్థ్యం, దాన్ని డీల్ చేయగలిగిన సామర్థ్యం ఎక్కువ కాబట్టి వానికి ఎక్కువ ఇచ్చాడు. మరొకనికి రెండే తలాంతులు ఇచ్చాడు, ఎందుకంటే వానికంటే వీనికి తక్కువ టాలెంట్, అంటే దాన్ని వాడు అంతే చేయగలడు కాబట్టి వానికి రెండు తలాంతులు. మరొకడు వానికంటే తక్కువడు, అంటే ఇంకా వాడు పూర్, ఇంకా వీడు నాలెడ్జ్ ఇంకా తక్కువ కాబట్టి వానికి ఎన్ని ఇచ్చాడు? ఒకటి ఇచ్చాడు. అంటే దేవుడు అలా ఎందుకు ఇచ్చాడు అంటే వాళ్ళ వాళ్ళ సామర్థ్యాన్ని బట్టి అలా ఇచ్చాడు. అంటే దీని అర్థం ఏంటంటే దేవుడు కూడా మనుషుల్లో కూడా అందరూ అన్ని విషయాలు నేర్చుకోలేరు, అంతేనా కదండి? కొందరు బాగా పాట పాడతారండి, అదే పాట బాగా పాడగలిగిన వారు వాక్యం చెప్పలేరు, అవునా లేదా? మీరు ఆలోచించండి. కొందరు వాక్యం చాలా బాగా చెప్తారు, అంత చక్కగా పాట పాడలేరు. అంటే కానీ కొందరికి పాటలు పాడడం వచ్చు, వాక్యం చెప్పడం కూడా వస్తుంటుంది. అంటే కొందరు రెండూ చేయగలిగితే కొందరు ఒకటే చేయగలుగుతారు, మరికొందరు మూడు నాలుగు కూడా చేయగలరు. ఎందుకంటే వారి వారి టాలెంట్ అది, వారి వారి సామర్థ్యం అది. అలాగే పిల్లల్లో కూడా అందరూ అన్నీ నేర్చుకోలేరు. చదువు రాకపోతే వానికి ఇంకో దాంట్లో టాలెంట్ ఉండదు అనుకుంటారా? వీడు చదువు చదవలేదండి, సరే చదువు చదవకపోతే వానికి ఇంకో నాలెడ్జ్, ఆటల్లో వానికి జ్ఞానం ఉండొచ్చు, ఆటల్లో వాడు ముందుండొచ్చు. కాబట్టి మనం ఎలా ఒకదాన్ని మనము ఈ పిల్లగా ఈ పిల్లగాండ్లో ఇది లేదు కాబట్టి వీడు దేనికి పనికిరానాడు మీరు ఎందుకు అనుకుంటారు? అందరిలో అన్ని సామర్థ్యాలు, వాడు ఇందులో తెలివి లేనివాడు కాబట్టి ఇంకా వీడు ఎందులోనూ పనికిరాడని మాత్రం ఎప్పుడు మనం డిసైడ్ కాకూడదు ప్రియులారా, అలా కాకూడదు. అంతెందుకండి, నీవు నమ్ముకున్న నీ యేసుస్వామి ఏం చదువుకున్నాడు చెప్పండి? చదువుకున్నాడా నీ యేసుస్వామి? చదవలేదండి. చూడండి నా మాట చూడండి ఒకసారి, ముగిస్తాను. చలో యోహాను సువార్త ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనం చూడండి.
అయినప్పుడు యేసు దేవాలయమునకు వెళ్ళి బోధించుచుండెను.
సగం పండుగ అయినప్పుడు యేసు దేవాలయమునకు వెళ్ళి బోధించుచున్నాడు.
యూదులు
అప్పుడు యేసుక్రీస్తు వారు ఇలా వాక్యం చెప్తా ఉన్నాడు చర్చిలో. సమాజ మందిరం అంటే చర్చి. అందులో వాక్యం చెప్తా ఉంటే యూదులు వచ్చారు, విన్నారు. వాక్యం విన్న తర్వాత వీళ్ళు ఏమనుకుంటున్నారు చూడండి, యూదులు అందుకు ఆశ్చర్యపడ్డారట.
యూదులు అందుకు ఆశ్చర్యపడి
అబ్బా ఆశ్చర్యపోయారట.
చదువుకొనని ఇతనికి ఈ పాండిత్యం ఎట్లు వచ్చిందని చెప్పుకొనిరి.
చదువుకొనని ఇతనికి, అబ్బా అబ్బా ఏం మాట్లాడుతున్నారు చూడండి, చదువుకోనని ఇతనికి ఇంత పాండిత్యం ఎక్కడి నుండి వచ్చింది అబ్బా, ఇంత బాగా మాట్లాడుతున్నాడు, మాకంటే ఇంత బాగా ఇంత చక్కగా చెప్పగలుగుతున్నాడు, ఇతనికి ఇంత పాండిత్యం ఎలా వచ్చింది? ఏ యూనివర్సిటీలో చదివాడు? చిన్నప్పుడు ఏ పాఠశాలకు వెళ్ళాడు? వీళ్ళమ్మ నాయన మనకు తెలుసు, వాళ్ళ వడ్ల వాళ్ళు వారు వడ్లవాని కుమారుడు కాదా? మరియా యోసేపు వీరి తల్లిదండ్రులు కాదా? వీరు మన పక్కనే ఉన్నారు కదా, అతని తమ్ముళ్ళు మనకు తెలుసు కదా, అతని చెల్లెళ్ళు మనకు తెలుసు కదా, ఇతనికి ఇంత పాండిత్యం ఎక్కడి నుండి వచ్చింది అని ఆశ్చర్యపోయారు ఆశ్చర్యపోయారు. ఏమండి ఈరోజు నీ యేసు స్వామి చదువుకోకపోయినా ప్రపంచాన్ని ఏమండి ఆకర్షించగలిగి, ఏమండి ఈరోజు ప్రపంచంలో ఎక్కువ మంది ఫాలో అవుతున్న, ఎక్కువ మంది జీవితాలను ప్రభావితం చేసినటువంటి గొప్ప వ్యక్తులు ఎవరున్నారు? నీ యేసు స్వామి ముందున్నాడు. ఈ ప్రపంచంలో ఈరోజు అత్యధిక మంది నమ్మిన దేవుడు ఎవరైనా ఉన్నారనంటే యేసుక్రీస్తు వారే. ఏం చెప్పండి యేసుక్రీస్తు? కుడి చెంప మీద కొడితే ఎడమ చెంప ఎవరు? ఎక్కడ చదువుకున్నాడు ఈ మాట?
పాఠశాలలో లోకంలో చదువుకోలేదు ఆయన, లోకంలో ఏ యూనివర్సిటీలో ఏ డిగ్రీ చేయలేదు ఆయన. నిన్ను వల్ల నీ పొరుగు వానిని ప్రేమించు నాయన, అబద్ధ సాక్ష్యం పలకకూడదు నాయన. ఏమండి, కుడి చెంప మీద కొడితే ఎడమ చెంపను కూడా చూపించు. నిన్ను ద్వేషించే వారి కోసం ప్రార్థన చేయి, నీ శత్రువు కోసం నువ్వు ప్రార్థన చేయి, వాళ్ళని ప్రేమించు. ఒకటి నిన్ను ఒక కిలోమీటర్ నడవమంటే రెండు కిలోమీటర్లు నడువు. ఒకటి నీ వస్త్రం అడిగితే నీ పై వస్త్రాలు కూడా తీసిచ్చేయి. ఆహారం లేని వారికి ఆహారం ఇవ్వండి. ఏమండి, ఇంత మంచి మాటలు ఈరోజు నీ యేసు స్వామి చెప్పగలిగాడంటే ఎక్కడ నేర్చుకున్నాడు? ఏ పాఠశాలలో చెప్పారు ఆయనకు? ఎవరు చెప్పలేదు. ఆయన భూలోకంలో చదువుకునే లేదు. మరి ఎక్కడ నేర్చుకున్నాడు? తన తండ్రి. అందుకు యేసు, నేను చేయ నేను చేయబోధ నాది కాదు, నన్ను పంపిన వానిదే. ఎవరిది ఇది? ఈ బోధ నేను ఎక్కడ నేర్చుకున్నాను అనుకుంటున్నారు? ఈ లోకంలో ఉపాధ్యాయుల దగ్గర, గురువుల దగ్గర నేను నేర్చుకున్నానా? లేదు. నేను ఎక్కడ నేర్చుకున్నానంటే నా తండ్రి దగ్గర నేను ఈ బోధ నేర్చుకున్నాను. అంటే చదువుకోనని యేసుక్రీస్తు వారు ఏమండి ఈ సమాజాన్ని మార్చగలిగినటువంటి గొప్ప గొప్ప స్థాయికి వెళ్ళిపోయాడే. అలాంటిది మన పిల్లలు చదవలేదని చంపేస్తారా? ఆయన శిష్యులు ఏం చదివారు? ఏమి చదవ పేతురు గారు ఏం చదివారండి? అంటారు కదా వాళ్ళు, చదువులేని పామరులని ఎరిగి అన్న అన్న మాట అపొస్తలుల కార్యం ఉంటుంది. చదువులేని పామరులు వాళ్ళు, చదువులేని పామరులు సైతం ఏమైపోయారు లోకంలో? ఏమండి, మనుష్యులను పట్టే జాలరులుగా దేవుడు వారిని తయారు చేశారు. అంటే చదువే అన్నిటికీ మూలం కాదు, చదివే చదువుకుంటేనే భవిష్యత్తు ఉంటుంది అని అనుకోకండి.
యేసు దేవాలయములోనికి వెళ్ళి బోధించుచుండెను. యూదులు అందుకు ఆశ్చర్యపడిరి.
చదువుకొనని ఇతనికి ఈ పాండిత్యము ఎటుల వచ్చెను? ఇతను పాఠశాలకు వెళ్ళనివాడు గదా.
నేను చేయు బోధ నాది కాదు, నన్ను పంపిన వానిది.
చదువు కొనని యేసుకు పాండిత్యం ఎలా వచ్చిందిరా అవివేకి? చదువుకున్న ఈ చదువులలో సృష్టి చేసిందెవరో చెప్పలేదురా జ్ఞాని. లోక జ్ఞానమే చదివి యేసు శకపురుషుడు కాలేదుగా, దైవ జ్ఞానమే చదివి యేసు గొప్పవాడు అయ్యాడుగా. బైబిలే చదివితే మీరు గొప్పవారు కాలేరా, మన గురువే యేసని లోకానికి చెప్పలేరా? తల్లిదండ్రులే నేర్పించాలి పాఠాలురా. ఏమి తిందుమని చెప్పే జ్ఞానం లోక పాఠమేరా, అది వెర్రి జ్ఞానమని క్రైస్తవుడైతే తెలుసుకోవాలిరా.
చదువుకున్నాడు పరలోకంలో తండ్రి దగ్గరే, నేర్చుకున్నాడు పాపం చెయ్యని జ్ఞానమక్కడే. చదువుకున్నాడు పరలోకంలో తండ్రి దగ్గరే, నేర్చుకున్నాడు పాపం చెయ్యని జ్ఞానమక్కడే. లోకం నేర్పించని చదివే చదివాడు, ఏ పాపం చెయ్యని గురువుగా అక్కడ ఎదిగాడు. యేసు కంటే గొప్పవాడు కాడు, యేసు కంటే ఎవడు చెప్పలేడు, యేసు ముందు ఎవడు గురువు కాడు, లోకమంతా ఒప్పుకుంది చూడు. దేవుడు నేర్పిన గ్రంథం ఇది ఏరా, రాత్రింబగళ్ళు చదువుకోవాలిరా. సంపాదనంత ఇచ్చి నేర్చుకో దైవ జ్ఞానమే, లోకమంత నేర్పుతుంది దయ్యం వెర్రి జ్ఞానమే. సంపాదనంత ఇచ్చి నేర్చుకోకు లోక జ్ఞానమే, దైవ జ్ఞానమందు ఉంది నీకు సర్వజ్ఞానమే. దేవుని కోసం చెప్పని జ్ఞానం జ్ఞానం కాదురా, లోక జ్ఞానమే వెర్రిది అయితే జ్ఞానం ఇక్కడ దొరకదురా. చదువు కొనని యేసుకు పాండిత్యం ఎలా వచ్చిందిరా అవివేకి. చదువుకున్న ఈ చదువులలో సృష్టి చేసిందెవరో చెప్పలేదురా జ్ఞాని. ఎన్నో భాషలలో ముద్రించినది బైబిలే, గిన్నీస్ బుక్ చెప్పింది సెల్లింగ్ బుక్ ఇదే. ఎన్నో భాషలలో ముద్రించినది బైబిలే, గిన్నీస్ బుక్ చెప్పింది సెల్లింగ్ బుక్ ఇదే. శాస్త్రవేత్తలంతా ఈ బైబిల్ చదివారు, అది అర్థం కాకే బైబిల్ తప్పనుకున్నారు. అది విశ్వశాస్త్రమైనా చెబుతుంది, వృక్ష శాస్త్రమైనా చెబుతుంది, జీవశాస్త్రమైనా చెబుతుంది, సకల శాస్త్రాలు ఇదే చెబుతుంది. మానవ పుట్టుక గ్రంథం ఇది ఏరా, మనుషులందరూ చదువుకోవాలిరా. సృష్టి ఎలా పుట్టిందో చెప్పెను దైవ జ్ఞానమే, సృష్టికర్త ఎవరో చెప్పనిదే లోక జ్ఞానమే. చదువులన్నీ చెప్పాయి మనిషికి చావు వరకే, చనిపోతే మనిషి ఏమౌనో చెప్పెను బైబిల్ ఒక్కటే. బోటనీలోని చెప్పనిది నీకు బైబిల్ చెప్పెనురా. దైవ జ్ఞానమే చెప్పినందుకే యేసు శకపురుషుడయ్యాడురా. చదువు కొనని యేసుకు పాండిత్యం ఎలా వచ్చిందిరా అవివేకి.
చదువుకున్న ఈ చదువులలో సృష్టి చేసిందెవరో చెప్పలేదు రాజ్ఞాని.